నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు జేఎస్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి వృశ్చిక రాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకుంటే కనుక ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, మొదటిగా మనకి నూతన సంవత్సరం అనేది మనకి ఉగాది నుంచే మొదలవుతుంది కాబట్టి శ్రీ విశ్వావసునామ సంవత్సరం అనేది మరి ఈ వృశ్చిక రాశి వారికి ఎటువంటి ఫలితాలను తెచ్చిపెట్టబోతుంది అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రి నమః. కామాక్షి దేవి నమః. విశ్వావసునామ సంవత్సర ఉగాది పురస్కరించి వృశ్చిక రాశి యొక్క ఫలితాలు చెప్పుకుంటున్నాము. వృశ్చిక రాశి యొక్క నక్షత్రాదులు మనకు విశాఖ నక్షత్రం 4వ పాదము, అట్లాగే అనురాధ నక్షత్రం 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు వృశ్చిక రాశి. వృశ్చిక రాశి యొక్క ఆదాయ వ్యయాలు చూసినట్టయితే ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానము 2. ఈ రకమైనటువంటి ఆదాయ వనరులు చూసినట్టయితే వీళ్ళు చాలా మటుకు ఎక్కువగా ఖర్చు చేయడానికి, విరివిగా ఖర్చు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అని అర్థమైపోయింది ఇక్కడ. అంటే ఏది అవసరమా అనవసరమా అనే సంబంధం లేకుండా వచ్చిన ఆదాయం కన్నా ఖర్చులు విపరీతం, అంటే 80% ఖర్చులు పెట్టేటట్టున్నారు. అంటే 100కి దాదాపు 100 పైన, అంటే 100కి 180% ఖర్చు పెట్టే అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితి వీళ్ళు ఎదుర్కొంటున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలా. అంతే తప్ప వ్యయం జరుగుతుంది, అప్పుల పాలుగా అయి అనవసరంగా ఇబ్బంది పడి అలాంటివి చేయకుండా ఉండడం మంచిది. రాజ్యపూజ్యం 5, అవమానం 2. గౌరవించేవారు 5గురు ఉన్నారు, మిమ్మల్ని అవమానించేటువంటి వారు ఇద్దరు ఉన్నారు. అంటే ఇక్కడ అవమానించేవారు ఇద్దరే ఉన్నారు, గౌరవించేవారు 5గురు ఉన్నారు అని అంటే మీరు ఎప్పుడైతే ఖర్చు అధికంగా వెచ్చిస్తున్నారో పొగిడేవారు ఎక్కువగా ఉంటారు, వాళ్ళ కోసం ఖర్చు చేస్తారు. కాబట్టి అలా ఉండకూడదు. మీకు అవసరం ఉంటేనే ఖర్చు చేయండి, కానీ ఎదుటి మనిషి కోసం మీరు ఖర్చు, ఎదుటి మనిషి యొక్క ఉన్నతి ఉన్నది కదా అని చెప్పి మీరు దాన్ని పెట్టుకోవడం వల్ల ఎవరు కడుపు కాలుతుందంటే మీ కడుపే కాలుతుంది, సంపాదన లేకుండా అనవసరంగా అప్పుల పాలు కావటానికి. కాబట్టి వృశ్చిక రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా శని, రాహు, వీళ్ళకి శుక్రుడు, బుధుడు వీరందరూ కూడా మీన రాశి సంచారం పంచమ స్థానంలో ఉన్నారు. తర్వాత వీరికి జూన్ నుంచి రాహు 5వ స్థానం సంచారం జరుగుతుంది. అట్లాగే ఏప్రిల్లో కుజుడు వీరికి అష్టమ స్థానం నుంచి నవమ స్థానం సంచారం జరుగుతుంది. సప్తమంలో గురువు మే నుంచి అష్టమ స్థానం సంచారం జరుగుతుంది. కేతువు కూడా రాబోయే జూన్ నుంచి వీళ్ళకి ఈ యొక్క ఏదైతే ఏకాదశంలో ఉన్నారో దశమ స్థానం సంచారం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి చెప్పుకున్నట్లయితే ముఖ్యంగా పంచమ స్థానంలో రాబోయే ఈ యొక్క వచ్చినటువంటి శని ఏదైతే ఉందో సంతాన రీత్యా చికాకులు, ఇబ్బందులు, మొండిగా యొక్క ఉండడం, మీరు ఎక్కడైతే పేరు తెచ్చుకుంటారో ఆ పేరు తెచ్చుకున్న చోటే మిమ్మల్ని విమర్శించటం లాంటివి జరిగే అవకాశం ఉంది. అలానే ఈ యొక్క అర్ధాష్టమ రాహు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ప్రయాణం చేయండి. వాహనాలు తీసుకుని వెళ్ళేటప్పుడు 1-2 సార్లుగా అన్ని రకాలుగా బాడీ ఫిట్నెస్గా ఉందా ఆ యొక్క వెహికల్ అనేది ప్రయత్నం చేయండి. అట్లానే ముఖ్యంగా మోకాళ్ళకు సంబంధించిన ఈ యొక్క సర్జరీస్ చేసుకునేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. మోకాళ్ళ నొప్పులు విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత పాదాలకు సంబంధించి కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు అనేవి కనబడుతున్నాయి. ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆ తర్వాత ఈ యొక్క గురువు కూడా వీరికి అష్టమ స్థాన సంచారం చేయడం వల్ల ఎంత అనారోగ్యం వచ్చినా తట్టుకొని నిలబడతారు. అయినా కానీ ఆ యొక్క నిలబడినా కూడా ఆదాయ వనరులు లేకపోవడం వల్ల కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కుజుడు వీరికి ఈ యొక్క భాగ్యస్థానంలో ఉంటున్నాడు. కొన్ని కొదవ పెట్టుకొని కూడా అప్పు తీసుకొచ్చే పరిస్థితి వస్తారు. కాబట్టి అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఉండడం మంచిది. మళ్ళీ వృత్తిరీత్యా మార్పులు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. కేతు వీళ్ళకి దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు జూన్ నుంచి. కాబట్టి స్థానంలో ఉండేదానికన్నా ఇంకో స్థానంలో మారుతూ ఉంటారు వీరు. అలా అక్కడ ఏమైనా ఆదాయం వస్తుందేమో ప్రయత్నం చేస్తారు, అక్కడ కూడా అంతే ఉంటుంది. వృత్తిరీత్యా కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వారు వ్యాపారంలో ఉండే వారికి కొద్ది గడ్డు కాలంగానే ఉంటారు వృశ్చిక రాశి వారికి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారికి కూడా కొంత ఆదాయ వనరుల్లో ఇబ్బంది కలిగి ఖర్చు అధికమై చివరికి ఆ రాజకీయాల్లో ఉండేదానికన్నా ఓ పక్కగా నిలబడటం మంచిది అనే స్థాయిలోకి వస్తారు. సినీ రంగంలో ఉండే వారికి కొన్ని అనుకోకుండా ఖర్చులు ఎక్కువైపోయి పెట్టిన ఖర్చు కూడా మళ్ళీ మనం తిరిగి రాకపోవటం, లేదా సినిమా రంగంలో ఉండేటువంటి అనేక కార్యక్రమాలు నివర్తిస్తూ ఉంటారు. అలా దానిలో కూడా లాస్ రావటం జరిగే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి పెద్దగా అంత యోగమైన దాయకంగా లేదు ఈ సంవత్సరం కూడా. కాబట్టి ప్రతి పెట్టుబడి పెట్టేటప్పుడు ఒకటే రెండు సార్లుగా ఆలోచన చేయండి. ఇప్పుడు కాకపోయినా ఎల్లుండైనా మనకు వృద్ధి వస్తుందేమో ప్రయత్నం చేయండి, కానీ ఉన్నదంతా పెట్టేస్తే డబుల్ అవుతుందని ఆలోచన చేయకండి. ఇది వృశ్చిక రాశి వారికి గమనించాల్సిన విషయం. కానీ వృశ్చిక రాశి వారికి ఇంకో మంచి విషయం ఏంటంటే సంతాన పురోభివృద్ధి కలుగుతుంది. సంతానం ఎంత మొండిఘటంగా ఉన్నా వాడు మీ మాట వినకపోయినా వాళ్ళకు పురోభివృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. అది మీకు మంచిదైనటువంటి మాటగా చెప్పవచ్చు. కాబట్టి సంతాన రీత్యా వృశ్చిక రాశి వారికి సంతానంగా ఉండేటువంటి వారికి యోగదాయకంగా ఉంటుంది. వాళ్ళకి మాత్రం అద్భుతంగా ఉంటుంది సంతాన రీత్యా. ఈ విధంగా వృశ్చిక రాశిని చూసినట్టయితే మనము ఏదైతే ఆదాయానికి సంబంధించి వ్యవహారాలు చాలా జాగ్రత్తగా చక్కబెట్టుకోవడం మంచిది. తర్వాత విదేశీ ప్రయత్నం చేసేవారికి ఎటువంటిది వీలుగా లేదు. కాబట్టి ఉన్నదానిలో మనం జీవనం చేయడం మంచిదనే భావంతో ఉండండి. విదేశీ విద్య కానీ విదేశీ ప్రయత్నాలు కూడా చేయడానికి అంతగా ఉన్నతి లేదు. విద్యార్థులు 1కి 200% చదువుకోవటం మంచిది. వచ్చింది కదా చదువును పక్కన పడేయడం కాదు. ఎందుకంటే చదువు రీత్యా కూడా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అప్పటికి పరీక్షా కాలంలో కొంతవరకు రాయటానికి వెళ్ళినప్పుడు అవి బుద్ధిమాంద్యంతో వెళ్ళిపోవటం, చదువుకున్నది మర్చిపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలా జరగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చదువుకోవటంలో జాగ్రత్తగా ఉండడం. తర్వాత వీరికి పోటీతత్వమైనటువంటి విద్యార్థులు అంటే పోటీ పరీక్షలు రాసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొద్ది కాలం అయిన తర్వాత ఆ పోటీ పరీక్షల్లో నెగ్గే అవకాశం ఉంటుంది. తర్వాత పోటీ పరీక్షలతో పాటు ఎవరైనా నిరుద్యోగులు, ఉద్యోగస్తులు ఉన్నారో, నిరుద్యోగులు ముఖ్యంగా చెప్తే నిరుద్యోగులకి ఏదైనా చిన్న అవకాశం వచ్చినా తీసుకోవటం మంచిది. కానీ ఏదో చిన్నదే కదా మనం ఏం ఎందుకులే అని ఆ చిన్నదే రేపు మీకు అధికమైనటువంటి లాభాన్ని చేకూరే అవకాశం ఉంటుంది. అప్పుడు ఉద్యోగాలు అటువంటి వస్తే చేయండి. నిరుద్యోగులు ఉన్నవాళ్ళు. ఉద్యోగార్థులు మాత్రం ఎక్కువగా లాభసాటిగా ఉండే ప్రయత్నం చేయకండి. ఉన్న ఉద్యోగంలో చాలు అనుకోండి. ఒకవేళ ఆదాయ వనరులు ఏమన్నా మనకి ఇంకో దగ్గర ఎక్కువగా వస్తున్నాయి అంటే అప్పుడు ప్రయత్నపూర్వకంగా మారండి, అంతే తప్ప కావాలని మీకు మీరు మారటం ప్రయత్నం చేయకుండా ఒక దగ్గర ఎక్కడైనా రెడీగా చూసుకోండి జాబు, అప్పుడు బయలుదేరడానికి ప్రయత్నం చేయండి. అంతే తప్ప ముందరే మనకి ఈ జాబులో మనకి ఏదో స్కోప్ లేదు ఎదగటానికి అని చెప్పి ప్రయత్నంగా వాళ్ళకి నోటీసులు ఇచ్చి అనవసరంగా ఉన్న ఉద్యోగం కూడా పోగొట్టుకోకండి. ఇది యొక్క సూచన కూడా. తర్వాత ఇదే వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం మాత్రం చాలా బాగుండదు. శస్త్రచికిత్సలు కానీ అనేక రకాలైన ఇబ్బందులు పడుతుంటారు. కాబట్టి ఆరోగ్యాన్ని చూసుకునే ప్రయత్నం చేయండి. ఖర్చు అప్పులు బాకుండా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ ఖర్చు అంతే ఉంది, ఆరోగ్యం అంతే విధంగా ఉంది. మొత్తం మీద చెప్పాలంటే వృశ్చిక రాశి పెద్దగా ఈ విశ్వనామ సంవత్సరంలో బాగాలేదని చెప్పొచ్చు. కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఈ విధంగా వీళ్ళు ఉండడం కూడా చాలా మంచిది.
అయితే గురువు గారు, వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్టయితే గనక ఆర్థిక విషయంలోనూ, ఆరోగ్య విషయంలోనూ, లేకుంటే ఈ ఉద్యోగ విషయాల్లోనూ అన్నిటిలోనూ కూడా మిశ్రమ ఫలితాలు అనేవి కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా ఎక్కువగా 1కి 2 సార్లు వీరు కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి మరి వీటన్నిటి నుంచి కాస్త కుదుట పడాలి అంటే గనక ఎటువంటి రెమెడీస్ పాటించాలంటారు ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు?
ముఖ్యంగా అమ్మ వీళ్ళు నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోవడం మంచిది. గ్రహపీడాస్తర స్తోత్రం కానీ, ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటం కానీ, లేదా భాగవతం కానీ సప్తాహం ఏదైనా వినటం కానీ చేయటం మంచిది. సజ్జన సాంగత్యం లేదా గురువుల్ని ఆశ్రయించటం, గురుపాద స్పర్శ చేయటం, తర్వాత గురుక్షేత్రాల దర్శనం చేయటం లాంటివి చేయటం వల్ల వృశ్చిక రాశి వారికి మంచి జరిగే అవకాశం ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే వృశ్చిక రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటున్నాయో పాటుగా ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలో కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.